యోసేపును దేవుడు మర్చిపోలేదంట. ఏ గుంటలో పడ్డాడో, ఏ గుంటలో పడి మొరపెట్టాడో, కన్నీరు గార్చాడో, విజ్ఞాపన చేశాడో, ఏడ్చాడో, ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చేసుకున్నాడో, అదే గుంటలో నుంచి యోసేపుని లేవనెత్తాడంట. అదే గుంటలో నుంచి యోసేపుని లేవనెత్తాడు. అపవాది సాతానుడు యోసేపుని గుంటలో పడిస్తే దేవుడు నిజంగా యోసేపుని గుంటలో నుంచి లేవనెత్తి ప్రధానమంత్రిని చేశాడు. ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ జీవితాన్ని ఎంత అద్భుతంగా అయినా మార్చగలడు. అపవాది సాతానుడు నాశనం చేయాలనుకుంటాడు, కానీ దేవుడు మనల్ని ఉన్నతంగా లేవనెత్తాలనుకుంటాడు. అందుకోసమే దావీదు ఈ మాట అనుభవపూర్వకంగా అంటున్నాడు, యెహోవా మమ్మను మర్చిపోలేదు అంటున్నాడు. ఎందుకోసం మనం వాక్యం పరిశీలన చేస్తే దావీదు కూడా అంతే అండి. పొలాల్లో ఉంటుండేవాడు, గొర్రెలు కాసుకుంటుండేవాడు, తల్లి లేదు, తండ్రి లేదు, సహోదరులు లేడు, ఎవరూ లేరంట. మనం ఏ విధంగా పొలాల్లో ఉన్నామో దావీదు గారు కూడా అలానే పొలాల్లో ఉన్నాడంట. కానీ దావీదును దేవుడు మర్చిపోలేదంట. మర్చిపోయాడా దేవుడు? మర్చిపోలేదంట. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదుని జ్ఞాపకం చేసుకుని అతను ఆ దేశానికి రాజుగా చేశాడంట. అందుకోసమే ఈ రాత్రికాలం ప్రభు యొక్క వాక్యం అంటుంది కదా, యెహోవా మమ్మును మర్చిపోలేదు, మర్చిపోలేదు. నిన్ను కూడా దేవుడు మర్చిపోలా, నీ కుటుంబాన్ని దేవుడు మర్చిపోలా, మీరుంటున్న పరిస్థితులన్నీ దేవుడు మర్చిపోలేదు. మీరు ఎక్కడ ఉన్నారో, ఎలా ఉన్నారో, ఏ విధంగా బాధపడుతున్నారో, ఏ స్థితిలో ఉన్నారో, ఏం తింటున్నారో, ఏం తాగుతున్నారో, మీ స్థితిగతులు ఏమై ఉన్నాయో దేవుడు సమస్తము కూడా చూస్తున్నాడండి. హల్లెలూయా. మీ పరిస్థితులన్నింటినీ దేవుడు చూస్తున్నాడు. మీ పరిస్థితులన్నీ దేవుడు చూస్తున్నాడు కాబట్టి దేవుడే మమ్మల్ని ఇక్కడ పంపించాడు. అర్థమవుతుందండి? లేకపోతే మీదే ఊరు, మాదే ఊరు, మీదెక్కడా మాదెక్కడా కదండి. మరి ఇదంతా కూడా దేవుడు మర్చిపోలేదు కాబట్టి ప్రియమైన వారలారా, మీ కొరకు దేవుడు జీవాహారాన్ని వినిపిస్తున్నాడు. అర్థమవుతుందండి? ఎంతో మందికి భాగ్యం లేదు, కానీ దేవుని యొక్క వాక్యం మీ దగ్గరకు వచ్చేసింది. అర్థమవుతుందండి?